హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Pan India Star Prabhas వ్యక్తిత్వం గురించి ఎన్నో మంచి విషయాలున్నాయి. అయితే ఫౌజీ షూటింగ్లో రాహుల్ రవీంద్రన్ను గుర్తించలేక ప్రభాస్ పొరపాటున అవమానించారు. దీనిపై పదేపదే క్షమాపణలు చెప్పిన ప్రభాస్ నిజాయితీ ఇప్పుడు చర్చనీయాంశమైంది. Pan India star hero Prabhas వ్యక్తిత్వం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈయన మంచితనం గురించి ఇప్పటికే ఎంతోమంది సెలబ్రిటీలు పలు సందర్భాలలో బయటపెడుతూ వచ్చారు. ప్రభాస్ ఎలాంటి వివాదాలలోకి వెళ్లకుండా కేవలం తన సినిమా పనులను తాను చూసుకుంటూ మరో ప్రపంచంలో గడుపుతుంటారని చెప్పాలి. ఇక ప్రభాస్ మంచితనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇలా మంచి వ్యక్తిత్వం ఉన్న ప్రభాస్ ఒక హీరోని దారుణంగా అవమానించారని తెలుస్తుంది. అసలు ప్రభాస్ మరొక హీరోని అవమానించడం ఏంటి? ఏం జరిగిందనే విషయానికి వస్తే, ప్రభాస్ హీరోగా ప్రస్తుతం Hanu Raghavapudi దర్శకత్వంలో ఫౌజీ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో మరొక నటుడు Rahul Ravindran కూడా ఒక పాత్రలో నటిస్తున్నారు. Rahul Ravindran దర్శకత్వంలో తాజాగా తెరకెక్కిన the girl friend cinema November 7వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Rahul Ravindran ప్రభాస్ గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టారు. హను సినిమాలో ప్రభాస్తో కలిపి తనకు ఒక సీను ఉందని తెలిపారు. నా పాత్రకు సంబంధించిన షాట్ ఎర్లీ మార్నింగ్ కావడంతో నేను వెళ్లాను. అయితే ప్రభాస్ కూడా తిరిగి అదే షూటింగ్లో జాయిన్ అయ్యారు. ప్రభాస్ గారిని చూడగానే నేను నమస్తే అని చెప్పడంతో ప్రభాస్ కూడా నమస్తే చెప్పారు. మా ఇద్దరి మధ్య షాట్ కంప్లీట్ అయింది. అయితే నేను ఆ పాత్రకు సంబంధించిన గెటప్లో ఉండటం వల్ల ప్రభాస్ నన్ను గుర్తుపట్టలేక వెంటనే Hanu Raghavapudi దగ్గరకు వెళ్లి అతను ఎవరు అంటూ అడిగారని రాహుల్ తెలిపారు. వెంటనే హను నన్ను పిలిచి ఈయన నా ఫస్ట్ సినిమా Andala Rakshasi హీరో అని చెప్పగానే రాహుల్ రవీంద్రనా అంటూ ఆశ్చర్యపోవడమే కాకుండా నన్ను క్షమించండి, మిమ్మల్ని ఈ గెటప్ గుర్తుపట్టలేకపోయాను అంటూ క్షమాపణలు చెప్పారని Rahul Ravindran గుర్తు చేసుకున్నారు. ఫీల్ అవ్వలేదు కదా, నన్ను క్షమించండి, ఇలా ఆ రోజు మొత్తం ప్రభాస్ నాకు ఒక 10 సార్లు క్షమాపణలు చెప్పారు. మీరేమీ ఫీల్ అవ్వలేదు కదా, నిజంగానే నేను గుర్తుపట్టలేకపోయాను. I am sorry అంటూ కనిపించిన ప్రతిసారి క్షమాపణలు చెబుతూనే ఉన్నారు. పర్లేదు సార్, నేను ఇలాగా ఇంటికి వెళ్ళిన మా అమ్మ కూడా నన్ను గుర్తుపట్టదు, మీరు అలా క్షమాపణలు చెప్పకండి అని చెప్పినా కూడా ప్రభాస్ గారు ఆ రోజు మొత్తం నాకు క్షమాపణలు చెబుతూనే ఉన్నారని ప్రభాస్ చాలా స్వీట్ పర్సన్ అంటూ Rahul Ravindran ప్రభాస్ గురించి చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక the girl friend cinema విషయానికి వస్తే రష్మిక Deekshith Shetty హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాకు Rahul Ravindran దర్శకత్వం వహించారు. ఈ సినిమా నవంబర్ 7వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేసుకున్న శోభ శెట్టి. ఈ ట్విస్ట్ ఊహించలేదుగా. మొత్తంగా ప్రభాస్ మంచితనం, నిజాయితీ ఈ సంఘటనతో మరోసారి రుజువైంది. తన పొరపాటుకు పదేపదే క్షమాపణలు చెప్పిన తీరు ఆయన గొప్ప వ్యక్తిత్వాన్ని చాటి చెప్పింది.
ఇది అభిమానుల్లో మరింత గౌరవం పెంచింది. ఈ వీడియో.